నమస్తే, నేను ప్రియా. Welcome to focus. వ్యవసాయం అంటే జూదంగా మారిపోయింది. అయితే అతివృష్టి లేదా అనావృష్టి, ఎరువుల కొరత, చీడపీడల దాడులు అన్నింటినీ అధిగమించి చేతికందిన పంటను మార్కెట్కు తీసుకొస్తే అక్కడ అన్యాయమే జరుగుతోంది. పంటలకు పంటకు గిట్టుబాటు ధర దక్కడం లేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రైతుల దుస్థితిపై NTV రిపోర్ట్.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అంటే తెలంగాణకి అన్నపూర్ణ. ఇక్కడ 11 లక్షల ఎకరాల సాగు భూమి ఉంది. ఇందులో 80% వరి సాగవుతుంది. మిగతా 20% భూమిలో జొన్న, పసుపు, చెరుకు పంటలు సాగవుతున్నాయి. నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్ నీరు అందుతున్నా బోర్లపైనే ఆధారపడి ఎక్కువగా సాగు చేస్తున్నారు. అయితే రైతులకు రెక్కల కష్టమే మిగులుతుంది. పండించిన పంటకు గిట్టుబాటు ధర దక్కడం లేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ, బోధన్ డివిజన్లో సన్న బియ్యం ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఇక నిజామాబాద్ రూరల్, ఆర్మూర్, భీంగల్లో దొడ్డు రకాలను పండించేవారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యంకు ప్రాధాన్యం ఇస్తూ 500 రూపాయలు బోనస్ ప్రకటించడంతో వరి సాగు విస్తీర్ణం పెరిగింది. రైతులంతా సన్న బియ్యం వైపు మళ్లడంతో కొత్త చిక్కొచ్చి పడింది. ఒకే రకమైన పంట వేయడం వల్ల దిగుబడులపై ప్రభావం పడుతుంది.
అనేకమైన కౌలు రైతులు అందరూ కూడా సన్నగింజను సాగు చేసి ఎక్కువ పెట్టుబడి ఎక్కువ అయినప్పటికీ కూడా సన్నగింజ పండించినట్లయితే బోనస్ వస్తుందనేటువంటి కారణంతో గత 4 నెలల క్రితమే గవర్నమెంట్ సప్లై చేయడం జరిగింది. ఇంతవరకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రకటనను కూడా ప్రభుత్వాలు ఇవ్వలేకపోవడంలో రైతుల్లో చాలా గందరగోళం, అయోమయం ఉంది. వారి యొక్క ఖర్చులు పెరిగిపోయి రెండో పంట వేసుకోవడానికి వారి దగ్గర ఈ విధంగా పెట్టుబడి లేకుండా, అదేవిధంగా బ్యాంకులు రుణాలు సకాలంలో ఇవ్వకుండా అనేకమైనటువంటి సమస్యలతో రైతాంగం ఈరోజు కొట్టుమిట్టాడుతూ ఉంది.
గతంతో పోల్చితే వ్యవసాయంపై పెట్టుబడులు పెరిగాయి. కానీ దిగుబడి అనూహ్యంగా తగ్గడం వల్ల రైతులు నష్టపోతున్నారు.
ఆరుగాలం పండించిన, కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక, పెట్టుబడులు రాక దళారులకు నమ్ముకొని నష్టపోతున్నాము. కాబట్టి మీ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ ఉన్నా సరే మాకు తక్షణమే లాభసాటి ధర వచ్చే విధంగా చూడాలని కోరుకుంటున్నాము.
సన్నబియ్యం సాగును ప్రభుత్వం ప్రోత్సహిస్తుండటంతో రెండు పంటలు వరివేస్తున్నారు కొందరు రైతులు. దీంతో భూమి సారాన్ని కోల్పోతోంది, దిగుబడి తగ్గిపోతుందని చెబుతున్నారు. వచ్చిన ఆదాయం ఖర్చులకే పోతుందంటున్నారు. దీంతో కౌలు రైతులు ఘోరంగా నష్టపోతున్నారు అని ఆవేదన వ్యక్తమవుతుంది.
రెండు పంటలు వరి వేసేటప్పటికి పొలాలు కూడా చౌడు వారిపోతున్నాయి, పంట దిగుబడి తగ్గిపోతుంది. దానివలన రైతుకి అనుకున్న లాభం రావట్లేదు. ఎకరానికి సుమారు 50-55 వేలే వస్తున్నాయి. దాంట్లో 35,000 మీరు ఖర్చు పోతుంటే కౌలు 20,000 పోతే రైతు సన్నకారు చిన్నకారు రైతు అయితే కౌలు చేసే రైతుకైతే రూపాయి మిగలట్లేదు. ఈ కొన్ని అనివార్య దృష్టిలో ఏదైతే అతివృష్టి, అనావృష్టి, దాంతో ఇంకా రైతు లాస్ అయ్యి రైతు దిగజారిపోతుండు కానీ పైకి వచ్చే పరిస్థితిలో లేదు. కాబట్టి ప్రభుత్వాలే దీన్ని కరెక్ట్గా నిర్ణయించాలి.
పంటను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు రైతులు. ప్రస్తుతం వరి పంట పొట్ట దశకు చేరుకుంది. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల పంటలు ఘోరంగా దెబ్బతిన్నాయి. అన్నదాతకు అపార నష్టం జరిగింది. కొన్ని చోట్ల పొలాల్లో ఇసుక మేట వేసింది.
ఈ సంవత్సరం అతివృష్టి కారణంగా కామారెడ్డి జిల్లాలోనే గత నాకు తెలిసి ఒక 50-60 సంవత్సరాలుగా, 100 సంవత్సరాలుగా ఎన్నడూ లేని విధంగా విపరీతమైన వర్షాలు పడ్డ కారణంగా విపరీతమైన పంట నష్టం జరిగింది. పంట నష్టం జరిగింది కానీ సర్వే దాన్ని పూర్తి స్థాయిలో చేయలేకపోతున్న అధికారులు నిర్లక్ష్యం కారణంగా దాన్ని పూర్తి స్థాయిలో సర్వే చేయలేకపోతున్నారు.
కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో సుమారు 70,000 ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. వాస్తవానికి దీనికి రెట్టింపు స్థాయిలో పంటలు నాశనమైనట్టుగా తెలుస్తుంది. అయితే నష్టపోయిన రైతులకు ఏ మేరకు పరిహారం దక్కుతుందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
మేమేం భారతీయ కిసాన్ సంఘ్ తరఫున ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మీ ప్రభుత్వ యంత్రాంగం ప్రతి 2-3 గ్రామాలకు క్లస్టర్గా ఉన్నది. ప్రతి ఎకరం వైజ్గా సర్వే చేసి అతనికి ఎంత పర్సంటేజ్లో ఖరాబ్ అయింది, ఒక వరే కాకుండా మొక్కజొన్న, పత్తి, సోయా ఏది ఖరాబ్ అయింది దాన్ని నిజాయితీగా సర్వే చేసి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని భారతీయ కిసాన్ సంఘ్ కామారెడ్డి జిల్లా తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పరిధిలో పంట బీమా పథకం సక్రమంగా అమలు కాలేదు. రైతులు బీమా ప్రీమియం చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నా అధికారులు చొరవ చూపలేదనే విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు పంటలు ఘోరంగా దెబ్బతినడం వల్ల పరిహారం రూపంలో ప్రభుత్వంపై భారం పడుతుంది. బీమా సక్రమంగా చేయించి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రైతులకు పూర్తి స్థాయిలో పరిహారం దక్కడంతో పాటు ప్రభుత్వానికి భారం కాకుండా ఉండేది.
బీమా కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పటి నుంచో బీమా ఉన్నది, కానీ ప్రభుత్వాలు ఎక్కడ దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. ఈరోజు బీమా ఉన్నట్టయితే ప్రభుత్వం మీద బార్డెన్ పడేది కాదు. బీమా కారణంగా రైతులకు సంతోషంగా ఉండేటోళ్ళు, వాళ్ళకి నష్టపరిహారం వచ్చేది కనుక రైతులు సంతోషంగా ఉండేటోళ్ళు.
పంట బీమా పథకాన్ని కొన్నిటికే వర్తింపజేస్తున్నారు. దానిని అన్ని పంటలకు బీమా అమలు చేయాలి అనే డిమాండ్ వినిపిస్తుంది. అలాగే తమ పంటలకు మంచి ధర లభించేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు రైతులు. అప్పుడే వ్యవసాయం లాభసాటిగా మారుతుందంటున్నారు.
వరికి సమానంగా పండే చెరుకును రైతులు ఎందుకు వదులుకున్నారు? పసుపు పంటకు క్రాప్ హాలిడే ఎందుకు ప్రకటించాలనుకున్నారు? ఎర్రజొన్న రైతును ఎలా దగా చేస్తున్నారు? ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అన్నదాతకు ఎదురవుతున్న కష్టాలేమిటి?
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో గతంలో వరికి సమానంగా చెరుకు పండేది. వరి కోతల తర్వాత చెరుకు పంట వేసేవాళ్లు రైతులు. కానీ నేడు చెరుకు పంటకు ప్రభుత్వం నుంచి పూర్తిగా ప్రోత్సాహం కరువయ్యింది. దీంతో సాగు తగ్గిపోయింది. సర్కార్ నిర్లక్ష్యం కారణంగా వరి మినహా ఇతర పంటల వైపు చూడ్డానికి కూడా సాహసించడం లేదు రైతులు.
రెండు ఫ్యాక్టరీలు ఏదైతే సారంగపూర్ షుగర్ ఫ్యాక్టరీ కోఆపరేటివ్ నడిచేది, దాన్ని 2 లక్షల టన్నులు ఆడేది. దగ్గర దగ్గర 6,000 ఎకరాలు చెరుకు నాటేవాళ్ళు. అదేవిధంగా బోధన్ గవర్నమెంట్ ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ దగ్గర దగ్గర 5-4 లక్షలు చెరుకు టన్నులు ఆడేది. దానికి దగ్గర దగ్గర 15,000 ఎకరాలు చెరుకు ఉండేది. అంటే మన నిజామాబాద్ జిల్లాలో సుమారు 20 నుంచి 25 వేల ఎకరాలు చెరుకు తోట ఉండేది. దానివల్ల రైతులు రెండు రకాలుగా లాభపడేవాళ్ళు కాబట్టి అప్పుడు లాభదాయకంగా ఉండేది.
వరి పంట వేసిన తర్వాత చెరుకు సాగు చేయడం వల్ల భూమి సారవంతమవుతుంది, ఎరువుల అవసరం తగ్గుతుంది. కానీ కొందరు రైతులు రెండు పంటలు వరి వేస్తున్నారు. వరి తర్వాత మళ్లీ వరి వేయడంతో భూమి చౌడుబారిపోతుంది. ఎరువులు ఎక్కువగా వేయాల్సి వస్తుంది. దిగుబడి అనూహ్యంగా పడిపోతుంది.
వరి 250 ఉండేది. ఇప్పుడు చెరుకు 3,000 ఉంటే వరి 2300.
ప్లస్ ఎండిన వడ్లు గవర్నమెంట్ సబ్సిడీ అన్నారు. ఆ గవర్నమెంట్ సబ్సిడీ వస్తున్న రైతులు గత ఎండాకాలం కూడా చాలామంది ఎండబెట్టి RNR 2400 మార్కెట్లో నడుస్తుంటే కూడా 2300కి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. దాంతో కూడా రైతులు చాలామంది ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నారు.
15 ఏళ్ల క్రితం వరి కంటే చెరుకు లాభసాటిగా ఉండేదంటున్నారు రైతులు. దీంతో చెరుకును క్రమం తప్పకుండా పండించేవాళ్లమంటున్నారు. ప్రభుత్వం కూడా చెరుకు రైతుల్ని ప్రోత్సహించేదని చెబుతున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ప్రభుత్వ విధానాల వల్ల చెరుకు వేయడానికి రైతులు సాహసించడం లేదు.
2010లో చెరుకుకి 1100 ఉంటే వడ్లకి 550 రూపాయలు ఉండేది. అప్పుడు మనం చెరుకు ఫ్యాక్టరీకి సప్లై చేస్తే 8.5 రికవరీ మీద మనకు రేట్ నిర్ణయించేవాళ్ళు. మన ఫ్యాక్టరీలో 10.5, 11 కనుక రికవరీ వచ్చి ఉంటే 8.5 అంటే మనకి ఇంకా 2.5 పాయింట్లకి అదనంగా రేటు వచ్చేది అప్పుడు. ఇప్పుడు ఆ రేటు కాస్త 10.2.5కి వెళ్ళింది. 10.2.5 అంటే ఇక మనకు మైనస్ కానీ ప్లస్ కాదు అది. ఇప్పుడు 380 రూపాయలు రేట్ ఇస్తున్నామని అంటున్నారు నెక్స్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ 360 ఇచ్చారు. 360 అంటే అదే 8.5 రికవరీ మీద కనుక ఉండి ఉంటే ఇంకా టన్నుకి 500 రూపాయలు అదనంగా వచ్చేవి. అది కాకుండా అప్పట్లో పర్చేస్ ట్యాక్స్ అని 10% కట్ చేసి ఆ రైతుకే తిరిగి ఇచ్చారు. అది కనీసం అంటే ఒక 5 ప్రభుత్వాలు కంటిన్యూగా ఇచ్చినాయి 82 నుంచి. కేసీఆర్ సార్ వచ్చాక మరి అది ఎటు మాయమైపోయిందో మాకైతే తెలియదు. అంత లోతు మొత్తం మీద మాకు ఆ రావటం బంద్ అయిపోయింది. వాళ్ళు కనుక ఆ డబ్బులు వచ్చి ఉంటే 350 రూపాయలు అదనం రేటు వచ్చేది టన్నుకి. టన్నుకి 350 అదనం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా చెరుకు పెడతాడు రైతు. ఈ రికవరీలో ఒక 600 రూపాయలు మైనస్ అవుతున్నాం. ఈ 6, 3, 900 కనుక ఉంటే ఇవాళ నాటేయమంటే కూడా నాటేయడు ఏ రైతు కూడా, చెరుకే పెడతాడు ఖచ్చితంగా.
చెరకు సాగు ఎప్పటికీ లాభదాయకమే అంటున్నారు కొందరు రైతులు. యంత్రాలు రావడం వల్ల కూలీల ఖర్చు తగ్గిందంటున్నారు. ఎరువులు కూడా గతంలో కల్లా తక్కువ వేస్తే సరిపోతుందని చెబుతున్నారు. కానీ చెరుకు కొనడానికి షుగర్ ఫ్యాక్టరీ లేకపోవడమే తమకు పెద్ద అడ్డంకి అంటున్నారు రైతులు.
వెనక చెరుకు పెడితే 100 మందిని పోషించేవాళ్ళు. ఇవాళ చెరుకు పెడితే 10 మందితోటే అయిపోతుంది ఆ పంట మొత్తం. పెట్టేదానికి అప్పట్లో 3 టన్నులు చెరుకు పెట్టేవాళ్ళం, ఇప్పుడు 1 టన్నులోకి వచ్చేసింది. అప్పుడు 3 ఫీట్లు కాలువలు, ఇప్పుడు 6 ఫీట్లు కాలువలకు వచ్చేసినాయి. అప్పుడు 25 బస్తాలు మందుకు వచ్చేవాళ్ళం, ఇప్పుడు 10 బస్తాలతోటే చెరుకు పండే కాలం వచ్చింది. 10 బస్తాలు దానికి ఎక్కువైపోతుంది బలం. కాబట్టి చెరుకు గిట్టుబాటు అవుతుంది. కాకపోతే ఫ్యాక్టరీలు ఉండి రైతుకి ఇవ్వాల్సిన డబ్బులు రైతుకి ఇస్తే ఖచ్చితంగా చెరుకు పెడతాడు.
బోధన్ డివిజన్లో చెరుకు ఫ్యాక్టరీ మూతబడిందే. దీంతో చెరుకు సాగుకు దూరమయ్యారు ఇక్కడి రైతులు. చెరుకు ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని కోరుతున్నారు రైతులు.
వరి తర్వాత చెరుకు ఉండేది. ఈరోజు ఏదైతే ప్రభుత్వ విధానాల లోపం మూలంగా ఆసియాలోనే పేరుగాంచిన ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ మూతపడడం, ఉమ్మడి రాష్ట్రంలో సహకార రంగంలో ఏకైక ఫ్యాక్టరీ అయిన షుగర్ ఫ్యాక్టరీ మూతపడడం, చెరుకు అప్రధానమైపోయింది.
దీన్ని ఇవాళ నిజామాబాద్ జిల్లాలో ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యను కూడా మనం పరిశీలించాలి.
రైతులు చెరుకు పంట జోలికి వెళ్లకపోవడానికి ప్రభుత్వ విధానాలే కారణమంటున్నారు రైతు సంఘాలు. షుగర్ ఫ్యాక్టరీలు మూతబడగా బెల్లంపై నిషేధం విధించారని అంటున్నారు. చెరుకును నిర్లక్ష్యం చేసి వరిని ప్రోత్సహిస్తున్నారని, దీంతో రైతులు రెండు విధాలా నష్టపోతున్నారు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.
కామారెడ్డి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలోనే భారతదేశంలో చెరుకు ప్రధానమైన పంట కామారెడ్డి జిల్లాలో ఉండేది. ఇంచుమించు బెల్లం మీద నిషేధం విధించిన కారణంగా బెల్లము అనేది మొత్తానికి మాయం చేసిన ప్రభుత్వాల ఘనత, చరిత్ర ప్రభుత్వాలది. ఈరోజు ప్రధానమైన పంట ఏంది అంటే వరి. వరికి విపరీతమైన సమస్యతోటి కూడుకున్న పంటగా ఈరోజు పరిగణించబడుతుంది.
నిజామాబాద్ జాతీయ పసుపు బోర్డు ఏర్పాటయ్యింది. కానీ రైతులకు కలుగుతున్న ప్రయోజనం అంతంత మాత్రమే అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. పసుపు బోర్డు రావడానికి క్రాప్ హాలిడే ప్రకటించేందుకు సిద్ధమయ్యారు రైతులు. అయితే పసుపు బోర్డు ఏర్పాటు కావడంతో మార్కెట్లో ధర స్థిరీకరణ జరుగుతుందని ఆశిస్తున్నారు. కానీ ఇంతవరకు మద్దతు ధరకు నోచుకోలేదు పసుపు.
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పసుపుని ఎంఎస్పీ జాబితా చేర్చి ఒక మంచి ధరని ప్రకటించే విధంగా ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పసుపు బోర్డు వల్ల తమకు లాభాలు వస్తాయని రైతులు ఆశించినా కొనుగోళ్లు మాత్రం కొందరు వ్యాపారుల కనుసన్నల్లోనే జరుగుతున్నాయి. దళారుల మాయాజాలం వల్ల నిలువు దోపిడీకి గురవుతున్నారు రైతులు. దోపిడీని అరికట్టాల్సిన అవసరం ఉంది.
వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు గత కొన్ని రోజులుగా ప్రభుత్వాలు అటువైపు ఆలోచించట్లేదు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు వస్తేనే రైతుకు మేలు. కాబట్టి ఈ వ్యవసాయ ఆధారిత కుటీర పరిశ్రమలు గ్రామ స్థాయిలో జరిగే విధంగా ప్రభుత్వాలు చొరవ చూపాలి.
పసుపు బోర్డు ఏర్పాటైనా రైతులకు ప్రయోజనం దక్కడం లేదంటున్నారు రైతులు. అందువల్ల ఔషధ గుణాలు గల పసుపుతో తయారయ్యే వస్తువులను కుటీర పరిశ్రమగా ప్రోత్సహించాలంటున్నారు రైతులు. దీనివల్ల రైతులతో పాటు వినియోగదారులకు కూడా ప్రయోజనం కలుగుతుందంటున్నారు.
పసుబోర్డు ఏర్పాటు చేసుకున్న సంబరమే కానీ పసుబోర్డు ద్వారా రైతుకు లాభాలు జరగట్లేదు. నేను కోరేది ఏంటంటే పసుపు ఔషధమైన పంట. ఈ ఔషధమైన పంటకు తగ్గట్లు మనం ఏం చేయాలంటే గ్రామ స్థాయిలో ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పసుపుతోటి ఏమైతే తయారవుతాయో ఔషధాలు కానీ, కాస్మోటిక్స్ కానీ, సుగంధ ద్రవ్యాలకు సంబంధించింది ఈ పసుపుతోటి తయారయ్యేది గ్రామీణ స్థాయిలో కుటీర పరిశ్రమలు నెలకొల్పితే శాశ్వతంగా పసుపుకు గ్రామీణ స్థాయిలో పడుతుంది, గ్రామీణ స్థాయిలోనే అమ్ముడు పోతుంది.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సాగయ్యే పంటల్లో మరో ముఖ్యమైనది ఎర్రజొన్న. ముఖ్యంగా ఆర్మూరు ప్రాంతంలో ఎర్రజొన్నల సాగు ఎక్కువగా జరుగుతుంది. అయితే బైబ్యాక్ ఒప్పందం చేసుకుంటున్న వ్యాపారులు సిండికేట్గా మారి రైతులను నిండా ముంచుతున్నారు. ఎర్రజొన్నను ప్రభుత్వం కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటే తమకు మేలు జరుగుతుందంటున్నారు రైతులు.
గత ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతిపక్ష స్థాయిలో ఉండి పాల్గొని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రజొన్నని కొనుగోలు చేస్తానని హామీ ఇచ్చి మోసం చేశాడు. తిరిగి ఇదే కాంగ్రెస్ పార్టీ నాడు అట్లాగే ఎన్నికల్లో అట్లాగే రైతు నాయకులుగా ఎర్రజొన్నలు కొంటానని కూడా హామీ ఇచ్చి ఇవాళ ఎర్రజొన్నల్ని కొనే పరిస్థితి లేదు.
పశుగ్రాసం ఫౌండేషన్ సీడ్ కోసం ఆర్మూరు డివిజన్లో ఎర్రజొన్నలను పండిస్తున్నారు. ఇక్కడ పండిన వాటిని బీహార్, పంజాబ్, యూపీ, రాజస్థాన్లకు రవాణా చేస్తారు. ఆర్మూర్లో 35 సీడ్ కంపెనీలు ఉన్నాయంటే ఎర్రజొన్న సీడ్కు ఏ స్థాయిలో డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంత డిమాండ్ ఉన్నా రైతులకు మాత్రం ఫలితం దక్కడం లేదు. గిట్టుబాటు ధర కోసం ప్రతి ఏడాది రోడ్డెక్కుతూనే ఉన్నాడు ఎర్రజొన్న రైతు. చెరుకు, పసుపు, ఎర్రజొన్న ఇలా ఏ పంట చూసుకున్నా ప్రభుత్వ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. కేవలం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది.
ప్రభుత్వం ఏదైనా, పాలకులు ఎవరైనా నష్టపోతున్నది మాత్రం రైతే. ఈ విషయంలో సందేహాలకు తావులేదు. మరి ఈ పరిస్థితిలో మార్పు రావాలంటే ఏం చెయ్యాలి?
ఇటు ప్రభుత్వ విధానాలు, అటు ప్రకృతి వైపరీత్యాల మధ్య నలిగిపోతున్నాడు అన్నదాత. విత్తనాల దగ్గర నుంచి ఎరువుల వరకు ప్రతి దానికోసం పోరాటమే. అన్ని సమస్యల్ని ఎదుర్కొని పంట వేస్తే అతివృష్టి లేదంటే అనావృష్టి సమస్యలు, వాటిని కూడా ఎదురించి చేతికందిన పంటను మార్కెట్కు తరలిస్తే అక్కడ అన్యాయమే జరుగుతుంది. గిట్టుబాటు ధర రాక మళ్లీ రోడ్డెక్కాల్సిన దుస్థితి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను యూరియా కొరత తీవ్రంగా వేధిస్తోంది. 75,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం కాగా ఇప్పటి వరకు 71 టన్నులు వచ్చింది. అందులో 70,000 టన్నులు పంపిణీ జరిగింది. ఒక్క కామారెడ్డి జిల్లాలోనే 49,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం కాగా ఇప్పటి వరకు 48,000 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది. దానిని రైతులకు పంపిణీ చేశారు. యూరియాకు డిమాండ్ పెరగడంతో పోలీస్ స్టేషన్లలో టోకెన్లు ఇచ్చి సరఫరా చేస్తున్నారు అధికారులు. పంటలకు అత్యంత కీలకమైన సమయంలో యూరియా దొరకడం లేదు. కామారెడ్డి, మాచారెడ్డి, రామారెడ్డి, దోమకొండ, బీబీపేట, పాల్వంచ, భిక్కనూరు మండలాల్లో యూరియా కొరత ఎక్కువగా ఉంది. సాగు విస్తీర్ణం సైతం పెరగడం కూడా యూరియా కొరతకు ఓ కారణమంటున్నారు అధికారులు.
కానీ లేదంటే పసుపులో కానీ లేదంటే ధాన్యంలో కానీ ఈ పప్పులు మరియు ఇతర గింజల్ని శుద్ధి చేసుకొని వాటిని ప్యాకేజింగ్ చేసుకొని డైరెక్ట్గా అమ్మడం కానీ, లేదు అంటే ప్రాసెసింగ్ దాన్ని ఫర్దర్ ప్రాసెసింగ్ చేసి రెడీ టు ఈట్ ఫుడ్స్ చేయడం ద్వారా కానీ, లేదు అంటే ఈ రీటైల్ రంగం లేదా ఫర్ ఎగ్జాంపుల్ డీమార్ట్ కానీ, లేదు అంటే రిలయన్స్ ఫ్రెష్ వీటికి కూడా మనం అమ్ముకోవడం ద్వారా మనం దాన్ని ఎంతో లాభపడవచ్చు. సో.
ప్రస్తుతం వరి పంట కీలక దశలో ఉండటం వల్ల రసాయన ఎరువుల వినియోగంలో జాగ్రత్త వహించాలంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు.
ముఖ్యంగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలలో వరిని ఎక్కువగా ఈ బోర్ల పైన ఆధారపడి రైతులు సాగు చేస్తూ ఉన్నారు. ఇటీవలి కాలంలో తరచుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల పొలంలో నీళ్లు నిండి రైతులు సాధారణ కన్నా కూడా ఎక్కువగా సమస్యల్ని అనుభవిస్తూ ఉండడం మనం ఈ మధ్య గమనిస్తూ ఉన్నాము.
తెలంగాణ రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో పంటలకు గిట్టుబాటు ధర లభించకపోవడం ముఖ్యమైనది. కొన్ని పంటలకు ప్రభుత్వం మినిమం సపోర్ట్ ప్రైజ్ అంటే ఎంఎస్పీ ప్రకటించడం లేదు. ఒకవేళ ప్రకటించినా అరకొరగానే ఇస్తుంది. పోనీ మార్కెట్కు తీసుకెళ్లి అమ్ముకుందామంటే వ్యాపారులు సిండికేట్ అవుతున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
చేసి మద్దతు ధర ఏ విధంగా ఇస్తే రైతుకు లాభసాటిగా ఉంటుందనేటువంటి సర్వేలు మాత్రం నిర్వహించకుండా అధికారులు మాత్రమే కూర్చొని వాళ్ళు మాత్రమే ఒక నిర్ణయానికి వచ్చేసేసి రాజకీయ నాయకులు ఈ విధంగా ఈ మద్దతు ధరను తీసుకోవడం వలన క్షేత్రస్థాయిలో రైతులకు కౌలు రైతులకు రైతులకు కానీ ఎటు విధమైన ఉపయోగం జరగట్లేదు.
భారీ వర్షాలతో కామారెడ్డిలో 586 ఎకరాల్లో ఇసుక మేట వేసింది. నిజామాబాద్లో 200 ఎకరాల పొలాలు దెబ్బతిన్నాయి. ఇందల్వాయి, ధరపల్లి, సిరికొండ, బోధన్, కామారెడ్డి, బిక్కనూరు, ఎల్లారెడ్డి, మాచారెడ్డి పంట పొలాల్లో ఇసుక గుట్టలుగా పేరుకుపోయింది. ఈ ఇసుక తొలగించి భూముల్ని మళ్లీ సాగుకు యోగ్యంగా మార్చాలంటే తమ వల్ల అయ్యే పని కాదు అంటున్నారు రైతులు. ప్రభుత్వమే చొరవ తీసుకుని తమను ఆదుకోవాలంటున్నారు. రైతుల్ని ఘోరంగా దెబ్బతీస్తున్న వాటిలో కల్తీ విత్తనాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం విత్తనాలు అందజేయడం లేదు. కంపెనీలు రకరకాల పేర్లతో కల్తీ విత్తనాలు అంటకడుతున్నాయి. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
విత్తనాల ద్వారా ఈరోజు రైతులు చాలా నష్టపోతా ఉన్నారు. ఈ నకిలీ విత్తనాలని అడ్డుకట్ట వేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నిర్వీర్యమైపోయి ఫెయిల్యూర్ అయినాయని చెప్పేసి స్పష్టంగా మాకు అర్థమైతే ఉంది. కాబట్టి
కౌలు రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. వ్యవసాయం మినహా మరొకటి చేతకాక చిన్న చిన్న కమతాలు కౌలుకు తీసుకుంటున్న వాళ్ల పరిస్థితి నానాటికి మరీ దయనీయంగా మారుతుంది. పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోతున్నారు. పెట్టుబడి సాయంగా ప్రభుత్వం ఇస్తున్న రైతు బంధు కౌలు రైతులకు అందడం లేదు. బ్యాంకుల్లో అప్పు పుట్టడం లేదు. పంటకు బీమా వర్తించడం లేదు. దీంతో బయట అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి పంటలపై పెట్టుబడి పెడుతున్నారు. తీరా పంట చేతికొచ్చేసరికి గిట్టుబాటు ధర దక్కడం లేదు.
పట్టాదారికి మాత్రమే రైతు బంధు, అదేవిధంగా రైతు భరోసా అనేటువంటి పథకాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ కౌలు రైతును మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వాలు మారినా పథకాలు మారుతున్నాయి, వాటి పేర్లు మారుతున్నాయి, కానీ కౌలు రైతుకు ఎటు విధమైనటువంటి ప్రయోజనం చేకూరట్లేదు అనేటువంటి విషయాన్ని ప్రభుత్వాలు అదేవిధంగా అధికారులు కూడా ప్రాముఖ్యంగా గమనించాల్సినటువంటి అవసరత ఉంది.
తమను రైతులుగానే చూడడం లేదని, ఇంతకన్నా దగా ఏముంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కౌలు రైతులు. గ్రామాల్లో వ్యవసాయ ఆధార పరిశ్రమలు రావాలంటున్నారు రైతులు. అప్పుడు తమకు న్యాయం జరుగుతుందని, గిట్టుబాటు ధర దక్కుతుందంటున్నారు.
పరిశ్రమలు స్థాపిస్తే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు గత కొన్ని రోజులుగా ప్రభుత్వాలు అటువైపు ఆలోచించట్లేదు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు వస్తేనే రైతుకు మేలు. కాబట్టి ఈ వ్యవసాయ ఆధారిత కుటీర పరిశ్రమలు గ్రామ స్థాయిలో జరిగే విధంగా ప్రభుత్వాలు చొరవ చూపాలి.
రైతు చేతికి పంట అందగానే ఆనందం కంటే ఆందోళన ఎక్కువవుతుంది. గిట్టుబాటు ధర దక్కుతుందో లేదో అనే టెన్షన్ మొదలవుతుంది. ఈ పరిస్థితిలో మార్పు రావాలనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రైతే రాజు అంటూ నినాదాలకు పరిమితం చేయకుండా ఆచరణలో చేసి చూపాలని రైతులు కోరుతున్నారు.
పసుపు రాగానే చేతికి రాగానే లబోదీబోం అని చెప్పేసి అనుకుంటూ రైతులు, రైతన్నలు ఈ రోజు మార్కెట్ల పంట ఈరోజు పరిగెట్టేటువంటి పరిస్థితి ఈ రోజు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని వారు ఏదైతే రైతే రాజు అనేటువంటి నినాదం ఏదైతే తీసుకొస్తున్నారో ఆ రైతే రాజును రాజును చేసే విధంగా ఈరోజు ప్రభుత్వాలు చర్యలు
మొత్తానికి ఆరుగాలం శ్రమించే రైతులు అన్ని విధాలా నష్టపోతున్నారు. అందరికీ అన్నం పెడుతున్న రైతు నోటికాడి ముద్దను వ్యాపారులు, దళారులు తన్నుకుపోతున్నారు. రైతుకు అండగా నిలబడాల్సిన అధికారులు చోద్యం చూస్తున్నారు. కర్షకుల పక్షపాతులమని చెప్పుకునే నేతలు, ప్రభుత్వాలు సమస్యలు కనడం లేదు, గోడు వినడం లేదు.